అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part 10. కరుణ, నా కన్నా ఎక్కడా? నిన్నటి నుండి కనిపించట్లేదు. ఆఫీస్కి వెళ్ళిపోయాడత్తయ్య. నిన్న ఎక్కడికి వెళ్ళాడు? ఆఫీస్ వర్క్ మీద బయటికి వెళ్ళాడు అని కవర్ చేసింది కరుణ. సరే సరే, కాఫీ తీసుకురా. సరే అత్తయ్య అంటూ కాఫీ కలపడానికి వెళ్తుండగా, మమ్మీ నాకు కాలేజ్కి టైం అవుతుంది, బ్రేక్ఫాస్ట్ పెట్టు అంటున్న రమ్యని చూసి, ఏంటే పెట్టేది? పెళ్లి చేస్తే అరడజన్ పిల్లల్ని కంటావు, టిఫిన్ పెట్టుకోవడానికి కూడా చేత కదా? చిన్నపిల్లలాగా మీ అమ్మని పిలుస్తున్నావు, ఈ ముసల్ది ఇక్కడే ఉందా అనుకుంటూ చందుకి తనకి సర్వ్ చేస్తుంది రమ్య. కరుణ కాఫీ కలిపి శకుంతలకి ఇచ్చి అంతలో జయప్రకాష్ రావడంతో టిఫిన్ పెట్టి పక్కన నిలబడుతుంది. ఏంటి కరుణ, నువ్వు కూడా తిను, లేట్ అవుతుంది అంటూ తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. మన పొలంలో కంచె తీసేశారండి. తీయకపోతే ఊరుకుంటానా? అక్రమంగా నా పొలంలో కంచె వేశాడు అని కేసు పెడితే పోలీసులు వచ్చి వార్నింగ్ ఇచ్చేసరికి వాడికి కింద తడిచిపోయి దెబ్బకు తీసేశాడు అనగానే ఇక ఏం మాట్లాడలేదు కరుణ. సరే కానీ రమ్యకి పెళ్లి సంబంధం చూశాను. అబ్బాయి సాఫ్ట్వేర్, ఒక కొడుకు ఒక బిడ్డ, ఆస్తులు కూడా బాగానే ఉన్నాయి. ఏమంటావమ్మా అని అడుగుతాడు జయప్రకాష్. అనేదేముంది, చుట్టరికం మంచిదైతే ఓకే చెప్పేసేయ్. ఒక మంచి రోజు చూసుకొని పెళ్లి చూపులు ఏర్పాటు చేద్దాం. అబ్బాయి అమ్మాయి నచ్చుకుంటే పెళ్లి ముహూర్తం పెట్టించొచ్చు. సరే అమ్మా, మరి పంతులు గారిని కనుక్కొని అబ్బాయి వాళ్ళని రమ్మని చెబుదామా? ముందుగా నీ కూతురికి చెప్పు, అది చేసుకుంటానంటే అబ్బాయి వాళ్ళకి చెప్పొచ్చు అంటున్న శకుంతల మాటలకి పక్కనే ఉన్న రమ్యని చూసి, ఏమంటావు రమ్య? నాకు ఇప్పుడే పెళ్ళేంటి డాడీ, ఇంకా చిన్నపిల్లవి అనుకుంటున్నావా? ఏ వయసులో చేసుకోవాల్సిన శుభకార్యం ఆ వయసులో జరగాలి అంటున్న శకుంతలని చూసి ఏం మాట్లాడలేదు రమ్య. చెప్పమ్మా. మీ ఇష్టం డాడీ అంటుంది. శుభం, అబ్బాయి వాళ్ళకి కాల్ చేసి రమ్మంటాను అంటూ ఇక తినేసి రమ్య చందు కాలేజ్కి వెళ్ళిపోయారు. జయప్రకాష్ కరుణని తీసుకుని పొలానికి వెళ్ళాడు. రమ్య, నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? ఎందుకన్నయ్య అలా అడిగావు? ఊరికే. నిజంగా ఈ పెళ్ళి ఇష్టమేనా? నో చెప్పడానికి రీజన్స్ ఏమీ లేవన్నయ్య. డాడీ ఏం ఆలోచించినా కరెక్టే ఆలోచిస్తాడు కదా, వాళ్ళ నిర్ణయమే నా నిర్ణయం అంటున్న రమ్యని అలాగే చూస్తూ ఉండిపోయాడు చందు. ఏమైందన్నయ్య అలా చూస్తున్నావు? నీకు ఒక విషయం చెబుదామనుకుంటున్నాను. ఏంటన్నయ్య? నా ఫ్రెండ్ నిఖిల్ ఉన్నాడు కదా? హా ఉన్నాడు. వాడు నిన్ను లవ్ చేస్తున్నాడు. నువ్వు ఏమంటావోనని భయపడి నీతో చెప్పక నాకు చెప్పాడు. అదేంటి, ప్రేమించిన వాళ్ళకు చెప్పాలి కానీ నీకు చెప్తే ఏం వస్తుంది? సరే కానీ నీ ఒపీనియన్ ఏంటి? నేను డాడీకి మాటిచ్చిన తర్వాత ఇప్పుడు అడిగితే ఏం చెప్పాలి?
నీకు చెప్పకపోవడం వాడిది తప్పు, కానీ ఒకసారి ఆలోచించరా. ఏం ఆలోచించాలన్నయ్య? లైఫ్లో సెటిల్ అయ్యాడా అంటే ఇంకా చదువుతూనే ఉన్నాడుగా. డాడీ అడిగితే ఏం చెప్పను? తను లైఫ్లో సెటిల్ అయితే వెల్ సెటిల్ అని చెప్పొచ్చు. ఇప్పుడు తను చదువుకుంటున్నాడు, ఇంకో 1 ఇయర్ అయితే బీటెక్ అయిపోతుంది, తర్వాత జాబ్ సెర్చింగ్ చేయాలి. అప్పటి వరకు ఇంట్లో ఆగుతారా చెప్పు? ప్లీజ్ అన్నయ్య, లైట్ తీసుకోమని చెప్పు, తన మీద నాకు ఎలాంటి ఒపీనియన్ లేదు అని చెప్పి వెళ్ళిపోతుంది రమ్య. చందుకు కూడా అనిపించింది, తను ఇంకా సెటిల్ కాలేదు కదా, డాడీకి చెబితే డెఫినెట్గా తిడతారు. నాని అయితే చెల్లెని ఇంట్లోకి కూడా రానివ్వదు. సర్లే ఏం చేస్తాం, లైట్ తీసుకోమని చెప్పడమే అని అనుకుంటూ అక్కడి నుండి ఒక నిట్టూర్పు విరిచారు. వీడు ఏం చేస్తున్నాడు అంటూ అజయ్కి కాల్ చేశాడు శివ. చెప్పండి సార్. సరే కానీ వర్క్ ఎక్కడి వరకు వచ్చింది? ఈరోజు ఫినిష్ అవ్వాలని చెప్పానుగా. ఈరోజు ఈవినింగ్ వరకు ప్రాజెక్ట్ ఫైల్ నీ చేతిలో ఉంటుంది. పక్కా? పక్కా ఉంటుంది. సరే కానీ తమరికి పిఏని సెలెక్ట్ చేయడం నా వల్ల కాదు బాబు. అంటే ఇంకా ఒక్కరు కూడా సెలెక్ట్ అవ్వలేదా? లేదురా, ఈరోజు కొంతమందికి అపాయింట్మెంట్ ఇచ్చాను, ఈరోజు ఇంటర్వ్యూ చేసిన తర్వాత చెబుతాను. ఓకే అని కాల్ కట్ చేస్తాడు. ఇక అప్పటికే ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని ఒక్కొక్కరిని పంపించమని ప్యూన్కి చెప్పడంతో కాల్ కట్ చేసి వచ్చిన ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడు అజయ్. తను అడిగిన దానికి ఒక్కరు కూడా కరెక్ట్గా ఆన్సర్ చెప్పకపోవడంతో చిరాకొస్తుంది. మూర్తి అయిపోయారా? హా అయిపోయారు సార్ అంటుండగా అప్పుడే పరుగున వస్తుంది ఒక అమ్మాయి. నువ్వేంటమ్మా ఇంత లేట్ వచ్చావు? సారీ సార్ అంటూ అజయ్ క్యాబిన్కి వెళ్తుంది. May I come in sir? Come in అంటాడు చిరాగ్గా. ఆమె ఫేస్ చూడకుండానే చేయి చాపుతాడు. ఆమె చేతిలో ఉన్న ఫైల్స్ని తీసి అతని చేతిలో పెడుతుంది. సర్టిఫికేట్స్ అన్నీ చెక్ చేసి, వెరీ గుడ్, పర్సంటేజ్ చాలా బాగుంది. ఈ జాబ్ ఎందుకు చేయాలనుకుంటున్నావు? టైంపాస్కి సార్ అనగానే సర్టిఫికేట్లను చెక్ చేస్తున్న వాడల్లా టక్కున తలెత్తి చూస్తాడు. మేనిఛాయ మోము, కొటారు ముక్కు, నుదుటిన చిన్న స్టిక్కర్, చాలా సింపుల్గా ఉంది. అదేంటి టైంపాస్కి నువ్వు జాబ్ చేస్తావేమో కానీ మేము జాబ్ ఇవ్వం. ఇవ్వడం ఇవ్వకపోవడం మీ ఇష్టం సార్. నాకు జాబ్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను జాబ్ చేస్తే మా ఇల్లు గడుస్తుంది అని నేను చెప్పను. నేను జాబ్ చేయకుండా మా డాడ్ మా ఫ్యామిలీని పోషిస్తారు. తను కూడా బిజినెస్ మ్యాన్. మా డాడీ దగ్గర జాబ్ చేయడం ఇష్టం లేదు, ఎందుకంటే నన్ను ఏం పని చేయనివ్వడు. చాలా గారాబంగా చూసుకున్నాడు. ఊరికే ఇంట్లో ఖాళీగా ఉండడం నాకు ఇష్టం లేదు. జాబ్ చేయాలని నా ఎయిమ్. సో మీరు నాకు జాబ్ ఇస్తే చాలా డెడికేషన్తో జాబ్ చేస్తాను, లేదు అంటే thank you sir అంటూ తన సర్టిఫికేట్స్ తీసుకొని అక్కడి నుండి లేస్తుండగా మిస్ అని ఆగిపోతాడు. దాత్రి అంటుంది. Miss Dhatri, you are selected.
రేపటి నుండి జాబ్లో జాయిన్ అవ్వచ్చు. Thank you sir, thank you so much అని అజయ్ షేక్ హ్యాండ్ ఇస్తుంటే ఆ అమ్మాయి నమస్కారం చేసి వెళ్ళిపోతుంది. ఇక శివకి కాల్ చేసి, రేయ్ మావా, తమరికి పిఏని సెలెక్ట్ చేశాను, ఈరోజు నాకు పార్టీ ఇవ్వాల్సిందే. పిఏని సెలెక్ట్ చేస్తే కూడా పార్టీ ఇస్తారా? అదంతా నాకు అనవసరం, నాకు మాత్రం పార్టీ కావాలి. డైరెక్ట్గా పార్టీ కావాలని అడగొచ్చుగా, పిఏని సెలెక్ట్ చేసినందుకు అని వంకెందుకో. సరే ఎలాగైతేనేం రా మరి, నైట్ వరకు ఎందుకు, ఇప్పుడే ఇచ్చేస్తా. ఇప్పుడు డ్రింక్ చేసి వర్క్ చేస్తే ఏం బాగుంటుందిరా? ఆహా, ఆ కోరికలు కూడా ఉన్నాయా ఏంటి? లేకపోతే ఓన్లీ డిన్నర్ చేయిస్తానంటే ఎవడికి కావాలి? అయితే సరే వెయిట్ చేయి వస్తా అని కాల్ కట్ చేశాడు శివ. ఇక శక్తితో మార్నింగ్ నుండి మాట్లాడలేదు అని కాల్ చేశాడు. చెప్పు బావా. How are you baby? బాగానే ఉన్నాను. కాసేపు ఆఫీస్కి రావచ్చుగా, ఫ్రీ అవుతావు? లేదు బావా, కాలేజీకి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఉంటే పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, అందుకే ఆఫీస్కి రా. లేదు బావా, కాలేజీకి వెళ్తాను. చెబితే వినొచ్చుగా శక్తి, నాకు కూడా నిన్ను చూడాలనిపిస్తుంది. నాకు రావడం వీలవ్వట్లేదు, కారు పంపిస్తాను, వచ్చేసేయ్, రెడీగా ఉండు అని కాల్ కట్ చేశాడు శివ. ఇక డ్రైవర్కి చెప్పి కార్ని పంపిస్తాడు. అంతలో శివ మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. డాడ్ అంటూ కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి డాడ్. ఏం చేస్తున్నావు నాన్న? ఏం లేదు డాడ్, చెల్లికి ఒక మంచి మ్యాచ్ చూశాను. ఆ అబ్బాయి సాఫ్ట్వేర్, ఓకే, చాలా పద్ధతి గల ఫ్యామిలీ, ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి. ఓకే, ఒక మంచి రోజు చూసి రమ్మని చెప్పనా? ఓకే డాడ్, మీకు నచ్చింది అంటే అది ఎలాగో పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఓకే నాన్న, చెల్లిని ఒకసారి అడిగారా? అడిగాను, తను మీ ఇష్టమే నా ఇష్టం అనింది. వెరీ గుడ్, ఇంకేంటి, రమ్మని చెప్పండి. ఓకే నాన్న, నీతో మాట్లాడటం వీలు కాలేదు కదా, అందుకే కాల్ చేశాను. ఓకే డాడ్, చెల్లికి ఓకే అయితే నా అభిప్రాయంతో పనేంటి? అలా అంటావేంటి నాన్న? నాకు నా కూతురు మీద ఎంత హక్కుందో నాకంటే ఎక్కువ హక్కు నీకుంది. తోడబుట్టిన అన్నగా జీవితాంతం తనని కంటికి రెప్పలా కాచుకునే బాధ్యత నీకుంది. నేను ఉన్నన్ని రోజులు చూసుకుంటాను, నేను ఉన్నా లేకపోయినా నువ్వు చూసుకోవాలి. అదేంటి డాడ్ అంత మాట అన్నారు? మీరు ఎక్కడికి వెళ్తారు? నేను ఎక్కడికి వెళ్ళను కానీ చెబుతున్నా, నా వయసు కూడా పెరుగుతుంది కదా, ఎప్పటికీ ఉండేది మీరే కదా. తనని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకుండా బాధ్యతగా చూసుకోనన్నా. ఎందుకు డాడ్ పెద్ద పెద్ద మాటలు? మీరు ఎక్కడికి వెళ్తారు? మీరు కూడా మాతో ఎప్పటికీ ఉంటారు. మీరు ఉన్నా లేకపోయినా నేను చెల్లిని నెగ్లెక్ట్ చేయను. సరే నాన్న, ఇక ఉంటాను అని కాల్ కట్ చేశాడు జయప్రకాష్. డాడ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటూ ఆలోచిస్తూ ఉండగా అంతలో శక్తి రావడంతో, హాయ్ రా అంటూ తన దగ్గరికి వెళ్ళి చేయి పట్టి తన సీట్లో కూర్చోబెట్టాడు. అదేంటి బావా, నీ సీట్లో కూర్చోబెట్టావేంటి? నెక్స్ట్ కాబోయే సీఈఓ నువ్వే కదా అంటూ కళ్ళెగరేస్తాడు. అదేంటి బావా, జోక్ చేస్తున్నావా? అందులో జోక్ ఏముంది, నిజమే కదా. సీఈఓ భార్య సీఈఓ కదా. ఏంటి సీఈఓ భార్య సీఈఓ ఎలా అవుతుంది? ఎందుకు అవ్వదు? నేను నిన్ను సీఈఓ పోస్టులో కూర్చోబెడతాను కదా. నేను సీఈఓ ప్లేస్లో కూర్చుంటే తమరేం చేస్తారో? సోషల్ రెస్పాన్సిబిలిటీ నా నెత్తిలో పెట్టావుగా, ఆ పని మీద ఉంటాను. అంటే 24 అవర్స్ సోషల్ సర్వీస్ చేస్తావా? ఎందుకు చేయకూడదు? మీరు ఆఫీస్ని చూసుకుంటాను అంటే తప్పకుండా చేస్తాను. 24 అవర్స్ చేయాల్సిన అవసరం లేదు బావా, రోజుకి ఒక గంట సేపు సోషల్ సర్వీస్ చేస్తే సరిపోతుంది. నీలాగా అందరూ అనుకోవాలి, అప్పుడు మన జీవితాలు మారుతాయి, మన దేశం బాగుపడుతుంది. ఒక మహానుభావుడు 24 గంటల్లో 20 గంటలు దేశం కోసం కష్టపడుతూనే ఉంటాడు. ఎవరో ఎవరో నీకు తెలీదా? తెలుసులే. ఆయనంత గొప్ప వ్యక్తిగా కాకపోయినా 1% అయినా మనలో మార్పు వస్తే బాగుంటుంది. అవును. సరే కానీ ఏమైనా తిన్నావా? మార్నింగ్ టిఫిన్ చేశాను బావా. కాలేజ్కి వెళ్తావా? అవును బావా, నిన్నటి నుండే జాయిన్ అవ్వమన్నారు, కానీ మనం నిన్నే కదా వచ్చింది. ఓకే, క్లాసెస్ ఎప్పుడున్నాయి? ఆఫ్టర్నూన్ 2 to 3. ఇంకా చాలా టైం ఉందిగా, అప్పటి వరకు నాతో టైం స్పెండ్ చేయి. ఇంకేంటి బావా విశేషాలు? ఇంట్లో అమ్మమ్మ గారు ఏదైనా అన్నారా? తనని ఇంకా కలవనే లేదు, ఆఫీస్కి లేట్ అవుతుందనేసి త్వరగా రావాల్సి వచ్చింది. చెల్లికి మ్యాచ్ చూస్తున్నారు. హో రమ్యకా? అవును. అప్పుడే రమ్య పెళ్లి కూతురు అవుతుందా? అవును. ఎంత చిన్నగా ఉండే అప్పుడే పెళ్ళికి ఎదిగిపోయింది. అవును శక్తి, ఆడపిల్లలు త్వరగానే ఎదుగుతారు. అవును బావా, మా ఆడపిల్లలకి అన్నీ స్పీడ్గానే జరుగుతాయి. స్పీడ్గానే నడుస్తాం, స్పీడ్గా స్కూల్కి వెళ్తాం, స్పీడ్గా పెద్దోళ్ళం అవుతాం, స్పీడ్గా పెళ్లి చేసుకుంటాం, స్పీడ్గా పిల్లల్ని కంటాం. అదే పెళ్ళి కాకుండా ఇంట్లో ఉంటే అదిగో పెళ్ళిడికొచ్చింది, పిల్లకి ఇంకా పెళ్లి చేయట్లేదు అని గోల, పెళ్ళైన తర్వాత ఇంకా పిల్లలు పుట్టలేదని అటు అత్తింటి వాళ్ళు ఇటు బయటి వాళ్ళతో గోల, మనశ్శాంతి లేకుండా చేస్తారు అంటూ చెప్పుకుపోతూ ఉంది శక్తి. అంతలో ప్యూన్ ఇద్దరికీ కాఫీ తెచ్చి ఇచ్చి వెళ్ళడంతో తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.